రాష్ట్రంలో రోజు రోజుకు వైఎస్సార్సీపీ నాయకుల ఆగడాలకు అడ్డు లేకుండా పోతుంది. సాక్షాత్తు మాజీ మంత్రి మరియు ప్రస్తుత ఎమ్మెల్యే శ్రీ రంగనాథరాజు స్వయంగా మహిళలను పరుష పదజాలంతో విరుచుకుపడ్డారు. పెనుమంట్ర మండలం పెనుమంట్ర శివారు బ్రహ్మన్న చెరువు కాలనీలో సామూహిక స్థలాన్ని గత ప్రభుత్వం కేటాయించింది. ఇప్పుడు ఆ స్థలాన్ని ysrcp కార్యకర్తలకు కేటాయించడంపై స్థానిక మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. సరిగ్గా అదే సమయానికి అక్కడికి పోలీసులతో వచ్చిన ఎమ్మెల్యే అధికారులతో కలిసి అక్కడికి వచ్చిన తర్వాత సమస్య మీద నిలదీసిన మహిళలను అగౌరవపరిచే విధంగా మాట్లాడారని, మేము ఓట్లు వేస్తే గెలిచిన వ్యక్తి మా మీదే ఇలా మాట్లాడడం బాధాకరమని, వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ysrcp పార్టీకి తప్పనిసరిగా బుద్ధి చెబుతామని స్థానిక మహిళలు హెచ్చరించారు.
మీడియా మీదకి నేను రాలేదండి. మా ఆయన హార్ట్ పేషెంట్ అండి. నేను కానీ పిల్లలతో చిన్న పిల్లలతో అప్పు చేసి కట్టానండి. నేను ఇప్పుడు నాకు స్థలం ఇవ్వలేదండి. నాకు మా ఆయన పినిమంటలు ఇస్తారంటండి ఊళ్ళో మానేసి. నేను ఇక్కడ తొమ్మిదో పేరు కట్టానండి. కొప్పు చెట్టు చిన్నయ్యానండి. జోకు పీసీఏ కట్టించుకున్నారండి నా దగ్గర. నాకు ఇప్పుడు సమాధానం చెప్పట్లేదండి. పొద్దున్న నేను అడిగితే పోలీసులతో తమిరిచ్చేసారంట నన్ను. నాకు ఏం న్యాయం చేస్తారో సీఎం గారు ఏం న్యాయం చేస్తారో చెయ్యండి.
కేటాయించిన దాంట్లో పన్నెండు పట్టాలు పుట్టించండి. మొన్న వచ్చారండి ఒక పది రోజుల కిందట రాళ్ళు పాతారండి. ఆ ప్లానింగ్ వేరండి. ఇప్పుడు మళ్ళీ ఈ రోజు రంగరాజు గారిని తీసుకొచ్చి ఇక్కడ ప్లానింగ్ వేరండి. అంటే రంగరాజు గారిని మేము అడిగాము. అడిగితే ఆయన మనుషుల్ని ఒక్కొక్క కంటే హీనంగా మాట్లాడుతున్నాడు. ఎహే ఎహే అని అంటున్నాడండి. నేను అడిగానండి, ఏ అన్నాడు. నేను అన్నాను, అండి మీరు పదవిలో ఉన్నారు, మేము ఓట్లు వేసి బట్టి మీరు గెలిచారు అని అడిగానండి. అడిగితే హే నువ్వు మాట్లాడక హదర్పా అని అడుగుతున్నాడు. ఎవరు వెళ్ళి మాట్లాడినా అదే సమాధానం చెప్తున్నాడండి ఆయన. అండి దౌర్జన్యంగా ఇక్కడికి వచ్చి ఈ సీసీ ల్యాండ్లో రాళ్ళు వాళ్ళకి వాళ్ళే పాతుకుంటున్నారండి. ఎంఆర్ఓ కానీ ఈఆర్ఓ గారు కానీ ఎవరూ లేరండి. మన మేము సొంత సోమవారం సొంతనాకు వెళ్ళామండి భీమవరం కలెక్టర్ ఆఫీస్కి. ఆయన మేము వస్తామమ్మా చూస్తామని చెప్పారు. టైం ఇచ్చారండి, మాకు పేపర్ ఇచ్చారు. పది రోజులు అవుతుంది, వాళ్ళు ఇంకా రాలేదండి. వీళ్ళు వచ్చి దౌర్జన్యంగా వీళ్ళకి వెళ్ళి రాళ్ళు పాతుకుని ఏంటి సచివాలయం కూడా సెక్రటరీ వాళ్ళు అందరూ కూడా వచ్చి వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారండి.
మనిషి రెండు సెంట్లని దాంట్లో మాకు సెంటున్నర సెంటున్నర ఇచ్చి దాంట్లో ఒక అర సెంటు లెక్కన తీసి మాకున్న దాంట్లోనే కొద్దిగా ఏదో నిలబెట్టే స్థలాన్ని మాకు ఏదో పార్క్ కింద ఇచ్చారు. ఆ స్థలం మా పిల్లలకి మాకు ఎప్పుడైనా ఫ్యూచర్లో వాళ్ళ పెళ్ళిళ్ళు చేసినా లేకపోతే ఫంక్షన్ హాల్ కానీ గుళ్ళు కానీ ఇస్తారని ఏదో ఏర్పాటు చేశారన్న విషయం మేము అనుకున్నామండి. ఇప్పుడైనా రాజకీయత్వంలో ప్రతి ఒక్క కూడా ఈ పరిపాలనలోనూ గవర్నమెంట్ పరంగా కూడా ల్యాండ్లు ఇస్తాము, అందరికి కూడా స్థలాలు ఇచ్చి మేము అన్నీ చేస్తామన్న విషయం అయితే చేస్తున్నారండి. మేము అందరికి కూడా ఒక ఎవరికి ఇల్లు లేకపోతే వాళ్ళకి పట్టదారులు ఎవరు లేకపోయినా సరే మేము మేము పూనుకుంటా మేము చేస్తామన్నారు. మరి అదే రకంగా కూడా ఇప్పుడు ఈ స్థలంలో కాకుండా ఎక్కడ బోలు స్థలాలు బోలు ఉన్నాయండి, దాంట్లో ఇచ్చే ఈ పరిపాలన కూడా చేసే అవకాశం ఉంటుందండి. కానీ ఈ విషయంలోనే దీంట్లో ఇవ్వాల్సిన అవసరం లేదండి. కానీ ఇక్కడికి వచ్చినప్పటికి ఈ స్థలంలో కావాలని మరి పట్టుబట్టారు. మరి ఎవరు చేయరో మాకు ఆ విషయం అయితే మాకు తెలియదండి. కానీ ఎక్కడిచ్చినా సరే వాళ్ళ మిమ్మల్ని పాడు చేయమని అంటలేదు, వాళ్ళకు కూడా ఇచ్చే అవకాశం చేయండి. కానీ ఈ ఇచ్చిన స్థలంలోనే దీంట్లో కేటాయించిన దాంట్లో ఇచ్చే అవకాశం చేయకోకుండా మా స్థలం మాకు హక్కుదారులుగా నిలబెట్టే అవకాశం చేయమని మేము అందరూ కూడా మేము కోరుకుంటున్నామండి. మేము మంత్రి గారికి కానీ తర్వాత ఇక్కడ ఉన్న ఎవరికైనా సరే మొత్తం అందరూ కూడా కోరుకునే విజ్ఞప్తి ఇదే అండి. మంటి వాళ్ళమే మాకు ఇచ్చిన స్థలాల్లోనే దీంట్లో కేటాయించిన మినహాయింపు స్థలం ఇది. కానీ అందరూ ఉన్న స్థలాల్లో ఉన్నట్టు వాళ్ళు కూడా మళ్ళీ ప్రత్యేకంగా ప్రత్యేకంగా కూడా దీంట్లోకి వచ్చి ఏదో పోరాడి దీంట్లో కావాలన్నారు.
ఇక్కడ ఇస్తాం స్థలాలు చెప్పు. అక్కడ ముప్పై ఏళ్ళు కట్టించుకునండి, ఇక్కడ కూడా ఇస్తున్నారండి.
ఉన్నంత వాళ్ళే దీంట్లోకి వచ్చి మళ్ళీ ఎలా పాలు పడితే మాకు ఎలా అండి?
అక్కడ స్థలాలు అమ్మేసుకుని అది.
పోనీ ఒకవేళ వాళ్ళకి డబ్బులు కట్టి ఉంటే కనుక వాళ్ళు ప్రత్యేకంగా కేటాయించి వేరే స్థలం ఇచ్చి దాంట్లో కేటాయించే ప్రయత్నం చేయమని చెప్పి నేను కూడా వేడుకుంటున్నానండి.